కార్యకర్తలే దేవుళ్ళు, ఈ పదం వినడానికి చాలా బాగుంటుంది. రాజకీయ పార్టీలు చెప్తా ఉంటాయి అప్పుడప్పుడు. ఓట్లేసే టైంలో ఓటర్లే దేవుళ్ళు అంటారు. మామూలుగా కొన్ని కొన్ని షాపింగ్ మాల్స్ ఉంటాయి, ఆ షాపింగ్ మాల్స్ వాళ్ళు బోర్డులు పెడతారు, కస్టమర్లే మా దేవుళ్ళు అనేది. అలాగే రాజకీయాలు కూడా ఇంకా అవసరం ఉన్నవాడు దేవుడు అంతే. కార్యకర్త అవసరం ఉంటే కార్యకర్త దేవుడు, ఓటర్తో అవసరం ఉంటే ఓటర్ దేవుడు. అవసరం తీరిపోయిన తర్వాత ఏమి ఉండదు. అలాగే వైసీపీ మొన్నటి వరకు ప్రవర్తించింది అనేది. కానీ ఇప్పుడు మాత్రం కాస్తంత ఆలోచిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా కార్యకర్తలకి గుర్తింపిస్తున్నారు, కార్యకర్తలని కావాలని కోరుకుంటున్నారు, ప్రజల్లోకి వెళ్తున్నారు అనేది. కాకపోతే ఆ కార్యకర్తల దేవుళ్ళు సరే, మరి వాళ్ళకి పూజలు ఎప్పుడు చేస్తారు? దేవుళ్ళు అంటే పూజలు చేయాలి కదా. ఇప్పుడు కార్యకర్తలకు పూజలు ఎప్పుడు చేస్తారు? పూజలు అంటే కొబ్బరికాయ కొట్టి అట్టుపల్లి పెట్టి ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి ఎలాగే చేయరు, ఆయన క్రిస్టియన్ కాబట్టి. కానీ ప్రజల దగ్గరికి వెళ్ళి ఆ కార్యకర్తల దగ్గరికి వెళ్ళి వాళ్ళ మొర వినడం, వాళ్ళ కష్టాలు తెలుసుకోవడం, పార్టీ కోసం ఎవరు కష్టపడ్డారో ఏంటో తెలుసుకొని వాళ్ళని గుర్తించడం. అది ఎలా తెలుస్తుంది? స్థానికంగా ఎమ్మెల్యే చెప్పాలి. ఇంతకుముందు ఆ పని చెయ్యకే ఆ పని చెయ్యకే అంత నష్టం తెచ్చిపెట్టుకున్నారు అనేది. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు, ఖాళీగా ఉన్నారు. ఓకే, రెండు వేల పంతొమ్మిది నుంచి అయితే అధికారంలో ఉన్నారు కాబట్టి ఇరవై నాలుగు వరకు బిజీ బిజీ, ఏ కార్యకర్తను కలవడం కుదరలేదు, కార్యకర్త అవసరం మనకు లేదని అనుకున్నారు ఆయన. మళ్ళీ మనమే గెలిచేస్తాం, మనం ఎక్కడ పడితే అక్కడ బట్టలు నొక్కేస్తున్నాం, అందరి ఖాతాలో డబ్బులు పడిపోతున్నాయి, ఆ డబ్బులు చూసేసి ఆ డబ్బులు తీసుకొని అందరూ స్థిరపడిపోతున్నారు, మళ్ళీ జగనే మాకు కావాలని అనుకుంటారు అని. కాకపోతే ఏమైంది? పదకొండు స్థానాలు వచ్చినాయి అంటే అలా అనుకున్నారా? లేదు. కార్యకర్తల అవసరం ఇప్పుడు తేలింది. కార్యకర్తల బలం ఉంటేనే పార్టీకి ప్రయోజనం అని తెలిసి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి. అందుకే ఇప్పుడు కార్యకర్తలు దేవుళ్ళు అంటున్నారు. మరి ఆ దేవుళ్ళకి పూజలు ఎప్పటి నుంచి ప్రారంభిస్తారో చూద్దాం.